Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మార్నింగ్ ఇప్పుడు టైం ఎంత అవుతుందో చూస్తున్నారు కదండి, ఫైవ్ ఫార్టీ అవుతుంది. Five forty in the morning అనమాట. ఈరోజు నా మార్నింగ్ వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను, అందుకే పొద్దున్నే కెమెరా ఆన్ చేశాను అనమాట. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఒకసారి బయటికి వెళ్ళి చూస్తా అనమాట. ఫస్ట్ ఫస్ట్ మార్నింగే గ్రీనరీ చూస్తే మంచిగా అనిపిస్తుంది కదా. జస్ట్ ఫర్ ఫ్యూ మినిట్స్ అలా బయటికి వెళ్ళి చూడగానే ఆల్రెడీ తెల్లారిపోతూ ఉంది. అంటే ఇప్పుడు సమ్మర్ కదండి, అంటే సమ్మర్ తర్వాత ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా. సో ఎర్లీగానే సన్ రైజ్ అయిపోతున్నట్టుంది. ఆల్రెడీ బయటికి వెళ్ళి చూస్తే ఫుల్ వెలుతురు వచ్చేసి ఉందన్నమాట. జనరల్గా ఫైవ్ థర్టీ అలా అంటే వింటర్స్లో మనకు చీకటిగా ఉంటుంది కదా, బట్ ఇప్పుడు అలా లేదు, కొంచెం వెలుగు వెలుగుగానే ఉంది. సో జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలాగా బయట చూసి వెదర్ని అండ్ అలాగే ఆ మొక్కలు అవి చూసుకొని కొంచెం మన బద్ధకం వదులుద్ది కదా, ఒక రెండు నిమిషాలు అలా ఉండి ఇంకా వెంటనే కిచెన్లోకి వెళ్ళిపోతాను. వీక్ డేస్ అంటే మనకు బాక్సులు పెట్టే హడావుడి ఉంటుంది కదండి, సో అందుకని మార్నింగ్ ఎర్లీగా లెగుస్తా అనమాట. ఫైవ్ థర్టీ సిక్స్ మధ్యలో లెగుస్తా, ఆ మధ్యలో ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు అన్నట్టుగా. సో ఎప్పుడైతే ఇదిగోండి క్వార్టర్ టు సిక్స్ అవుతుంది, ఒక ఫైవ్ మినిట్స్ అలాగా బాల్కనీలో టైం స్పెండ్ చేసి వచ్చేసాను. నెక్స్ట్ ఇంకా కిచెన్లోకి రాగానే ఏం వండాలి అన్నది ముందుగానే ప్రిపేర్ అవుతా అనమాట. అంటే ముందు రోజు నైటే డిసైడ్ అవుతా బ్రేక్ఫాస్ట్ ఏంటి లంచ్ ఏంటి అన్నది. సో అలా ప్రిపేర్డ్గా ఉంటే చాలా ఈజీగా అయిపోయినట్టు ఉంటుంది. ఓకే ఈ కూర ఇది అని అనుకుని వండేస్తాను. సో ఈరోజు అయితే నేను ఆకుకూర పప్పు క్యారెట్ ఫ్రై చేద్దాం అనుకున్నాను. క్యారెట్ ఆల్రెడీ ముందు రోజు నైటే తురిమి పెట్టుకున్నా. అండ్ ఇదిగోండి పప్పుకి నార్మల్ ఒకటే పప్పు కాకుండా ఇలా మిక్స్డ్ పప్పు దొరుకుతుంది కదా, ఇది యూజ్ చేస్తున్నా అనమాట. సో దీనివల్ల ఏంటంటే అన్ని రకాల పల్సెస్ మనం యూజ్ చేసినట్టు ఉంటుంది అండ్ ఇంకా మోర్ న్యూట్రిషియస్ కూడా కదా. ఒకటే కందిపప్పు లేకపోతే మసూర్ దాలో ఏదో ఒకటే వేయకుండా ఇలాగ మిక్స్డ్ పప్పులు దొరుకుతున్నాయి. మనకు కావాలంటే విడివిడిగా తీసుకొని కూడా కలుపుకోవచ్చు. ఇవి ఆల్రెడీ ఇలా మిక్స్ దొరికేసరికి నేను తెచ్చి ఇలా డబ్బాలో వేసి పెట్టేసుకున్నాను అనమాట. సో రోజు రోజు and in the sense at least alternative days అన్నా ఆకుకూర పప్పు ఉండేలాగా చూసుకుంటాను. వీక్లీ ఫోర్ టైమ్స్ అన్నా I mean four different varieties of leafy vegetables ఉండేలా చూసుకుంటా. అండ్ త్రీ టైమ్స్ అన్నా మినిమం పప్పు ఉండేలాగా చూసుకుంటాను, ఎందుకంటే పప్పు మనకి ప్రోటీన్ సోర్స్ కాబట్టి. సో ఇదిగోండి ఆకుకూర పప్పు అయితే చేసేసాను. ఆకుకూర పప్పు చాలా ఈజీ లేండి, కుక్కర్లో వేసేస్తే చాలా త్వరగా అయిపోతుంది కదా, కమ్మగా కూడా ఉంటుంది తినడానికి. అండ్ అలాగే క్యారెట్ ముందే తురుము పెట్టుకున్నాను కదా, సో క్యారెట్ని కూడా కొద్దిగా ఫ్రై చేస్తాను. ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై లేకపోతే మొత్తం అంత ఫ్లేవర్ మారిపోయేలాగా అంత డీప్ ఫ్రై చేయను, జస్ట్ కొంచెం మగ్గబెట్టినట్లుగా చేసి ఫ్రై చేస్తాను అనమాట. సో వంట అయితే ఆల్మోస్ట్ ఫినిష్ చేసేసాను పొద్దున్నే. అండ్ బాయిల్డ్ ఎగ్స్ అయ్యి పెట్టేశాను. అండ్ పాలు కూడా యాక్చువల్గా నైటే వచ్చినాయి అనమాట, అవి కాగబెట్టలేదు. సో పొద్దున్నే కాగబెట్టి అవి కూడా పెట్టేసాను, లేకపోతే మాకు పాలు కొంచెం లేట్గా వస్తాయి. సో వంట అయితే ఫినిష్ అయిపోయింది ఇక్కడితో. ఇంకా వెంటనే బాక్సులు పెట్టేసా. ముందు మా వారికి పెట్టి పంపిస్తా, ఆయన కొంచెం ఎర్లీగా వెళ్ళిపోయారనమాట. నెక్స్ట్ ఇదిగోండి ఇంకా పిల్లలిద్దరికీ కూడా లంచ్ బాక్సులు పెట్టేశాను.
అండ్ వీళ్ళ కోసం నేను కొత్త లంచ్ బాక్సులు కూడా ఆర్డర్ చేశానండి. ఆల్రెడీ వచ్చేసినాయి కూడా, నేను అవి తర్వాత షేర్ చేస్తాను మీకు. ప్రస్తుతానికైతే పాత వాటిల్లోనే పెట్టేశాను. అండ్ ఈరోజు పిల్లల్ని దింపి తీసుకొచ్చే డ్యూటీ నాదే అనమాట. సో అందుకని మార్నింగ్ వాళ్ళతో పాటు నేను కూడా బయలుదేరాను. అండ్ జనరల్గా ఏంటంటే ఇదివరకు మామూలుగా మా పిల్లల్ని దింపి తీసుకురావడం, మా వారిని మెట్రో స్టేషన్లో దింపి తీసుకురావడం, ఇలాగ ఆల్మోస్ట్ సగం డ్యూటీ డ్రైవర్ పని చేయడానికి సరిపోయేదన్నమాట నాకు. అంటే ఆ టైం కల్లా మనం ఏ పని ఉన్నా ఆపేసి ఈ పని చేసుకుంటూ ఉండాలి కదా. సో ఇప్పుడు ఏంటంటే మా వారికి ఆల్రెడీ మా నాన్న ఇంకో బైక్ పంపించారు కాబట్టి ఆయన బైక్ తీసుకెళ్ళి అక్కడ మెట్రో స్టేషన్లో పార్క్ చేసుకుంటున్నారు, మళ్ళీ ఈవినింగ్ బైక్ తీసుకొని వచ్చేస్తున్నారు. సో అందుకని ఆ డ్యూటీ తప్పింది. పిల్లలది కూడా ఏంటంటే మోస్ట్లీ వాళ్ళే వెళ్తారు, బట్ అప్పుడప్పుడు వాళ్ళకి ఎప్పుడైనా ఎక్కువ లగేజ్ ఉన్నా లేకపోతే వేరే రీజన్స్ ఏమన్నా ఉన్నా సరే దింపమని అడుగుతూ ఉంటారన్నమాట. సో అందుకని ఈరోజు దింపి తీసుకొచ్చే డ్యూటీ. సో అందుకని పిల్లల్ని దింపడానికి స్కూల్కి వెళ్తున్నాను. అండ్ ఈ రెయినీ సీజన్లో ట్రాన్స్పోర్ట్ కొంచెం కష్టంగానే ఉంటుందని చెప్పొచ్చు. అంటే స్కూల్ ట్రాన్స్పోర్ట్ అది ఏం లేదులేండి వాళ్ళకి. సో వర్షం పడుతుంది అని అనగానే మనం యూజువల్గా బైక్ పైన అనుకోండి ఫాస్ట్గా వెళ్ళొచ్చేస్తాం, కానీ వర్షం పడుతుంటే ఆబ్వియస్లీ కార్ తీయాలి, ట్రాఫిక్ జామ్ అవుద్ది, అక్కడ అన్ని కార్లు అన్నీ పార్క్ అయిపోయి ఉంటాయి, స్కూల్ బస్సులు, స్కూల్ వ్యాన్లు, ఆటోలు, ట్రాఫిక్, ఇలా మార్నింగ్ టైంలో చాలా ట్రాఫిక్ ఉంటుంది అన్నమాట, ఎస్పెషల్లీ ఆ స్కూల్ ఏరియాలో అంతాను. సో బైక్ పైన వెళ్ళడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తా, కానీ ఇలాగ వర్షం పడుతుంది లేదా తప్పదు లగేజ్ ఉంది అన్నప్పుడు మాత్రం ఇంకా కార్ తీస్తుంటూ తీస్తూ ఉంటా అనమాట. సో ఈరోజు వర్షం పడేలా ఉంది అని చెప్పి కార్లో తీసుకెళ్ళి పిల్లల్ని డ్రాప్ చేసి ఇంటికి వచ్చేసాను. మళ్ళీ ఆల్రెడీ స్కూల్ దగ్గర డ్రాప్ చేసి ఇప్పుడు మళ్ళీ వచ్చేస్తున్నా అనమాట. అండ్ చాలామంది మీకు లిఫ్ట్ లేదా అని అడుగుతారు. లిఫ్ట్ ఉందండి, but still I prefer steps అనమాట. ఎక్కడానికి దిగడానికి ఎక్కువ స్టెప్స్ యూస్ చేస్తూ ఉంటా. పిల్లల బ్యాగ్స్ లగేజ్ ఉన్నాయంటే మాత్రమే లిఫ్ట్లో వెళ్తుంటా అనమాట. సో ఇంకా వాళ్ళని స్కూల్ దగ్గర దింపి ఇంటికి వచ్చేసరికి టైం కాస్త ఎయిట్ థర్టీ అయింది ఇప్పుడు. ఇంకా రాగానే ఇక్కడ ఈరోజు బ్రేక్ఫాస్ట్ దోశలు అనమాట. మిల్లెట్ దోశ వేసాను. ఆల్రెడీ రెసిపీ ఇంతకుముందు చాలాసార్లు షేర్ చేశా కాబట్టి రెసిపీ ఏమి షేర్ చేయట్లేదండి. దోశలు ఇవి మామయ్య గారికి వేస్తున్నా. నేను టైమింగ్స్ ఫాలో చేస్తాను అనమాట. Breakfast, lunch, evening snacks and night డిన్నర్కి. మార్నింగ్ నైన్ కల్లాగా బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేస్తాను. మధ్యాహ్నం వన్ ఓ క్లాక్కి లంచ్ అండ్ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి టీ ఇస్తా, ఫైవ్ ఓ క్లాక్కి స్నాక్స్ ఇస్తా అండ్ నైట్ సెవెన్ థర్టీ కల్లా డిన్నర్ అనమాట. సో ఇక్కడ ఏం చెప్తున్నా అనుకుంటున్నారో మీకు అర్థమైంది కదా, ఆల్రెడీ నాలుగు చూపించాను అంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. నాలుగు చుక్కలు చాలు అని దోశకు నాలుగు చుక్కలు వేసేసాను, పోలియో చుక్కలు. సో మామయ్య గారికి ఇక్కడ దోశలు వేసేస్తున్నాను అనమాట. నేను ఇప్పుడే తిన్నాను, ఎందుకంటే నేను జిమ్కి వెళ్ళాలి. సో జిమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత తింటా అనమాట. అంటే నేను జిమ్కి ఈదర్ మార్నింగ్ వెళ్తా లేదా ఈవినింగ్ వెళ్తాను. సో మన టైమింగ్ బట్టి అనమాట. టైమింగ్ అని కూడా కాదు యాక్చువల్లీ ఓపెన్గా చెప్పాలంటే వీడియోని బట్టి. సో వీడియో ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉందనుకోండి, సో నేను మార్నింగే వెళ్తాను, ఎందుకంటే ట్వెల్వ్ థర్టీకి మన వీడియోస్ పోస్ట్ అవుతాయి కాబట్టి. లేదు వీడియో రెడీగా లేదు అని అంటే ఈవినింగ్ వెళ్తాను అనమాట.
సో ఈరోజు ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసేసాను. సో అందుకని మార్నింగే జిమ్కి వెళ్దాము అని అనుకున్నా. సో మావయ్య గారికి ఒకరికి బ్రేక్ఫాస్ట్ వేసి ఇచ్చేసాను. అండ్ మనం సర్వ్ చేసే బ్రేక్ఫాస్ట్ ప్రోటీన్ రిచ్గా ఉండేలా చూసుకోవాలి, ఎందుకంటే డే స్టార్ట్ అయ్యేది కదా. సో మార్నింగే తినేది ప్రోటీన్ కంటెంట్ అన్ని న్యూట్రియంట్స్ ఉండేలాగా తీసుకుంటే ఆ డే అంతా కూడా మనం యాక్టివ్గా ఉంటాం. మనం యాక్టివ్గా ఉన్నప్పుడే మన పనులన్నీ కూడా పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతాం కదా. సో అందుకని breakfast plays an important role. Next ఇంక ఇక్కడ రెడీ అయిపోతున్నాను బయటకు వెళ్ళడానికి. అంటే ఈరోజు మార్నింగే జిమ్కి వెళ్దామని అని అనుకున్నాను కదండి, సో అందుకని అనమాట. జిమ్కి వెళ్ళడానికి ఏం రెడీ అవ్వడాలు ఏమి ఉండదులేండి, కాకపోతే ఇప్పుడు బైక్ పైన వెళ్తా అనమాట నేను. ఆల్రెడీ ఫుల్ సన్నీగా ఉంది బయట, సో నా స్కిన్ సన్ సెన్సిటివ్, అందుకని కొద్దిగా సన్ స్క్రీన్ అప్లై చేసుకుంటున్నాను. సన్ స్క్రీన్ అప్లై చేసుకుని లిప్ బామ్ వేసేసుకొని పోనీ పెట్టుకొని వెళ్ళిపోతా అనమాట. అండ్ మార్నింగ్ జిమ్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయను, జిమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తాను అనమాట. ఎందుకంటే తిన్న తర్వాత గ్యాప్ ఉండాలి, వెంటనే వర్కౌట్ చేయకూడదు. సో మార్నింగ్ డీటాక్స్ డ్రింక్ తాగాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. మార్నింగ్ నేను మునగాకు వాటర్ తాగాను. అండ్ ఇప్పుడు టైం అయితే నైన్ ఫిఫ్టీన్ అవుతోంది. సో నైన్ ఫిఫ్టీన్ అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెళ్ళడానికి పట్టిన nine thirty to ten thirty జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేస్తాను అనమాట. జిమ్కి వెళ్ళేది ఏదో బాగా కండలు పెంచడానికో లేకపోతే నేను వెయిట్ లాస్ అవ్వడానికో అస్సలు కాదండి, జస్ట్ నా ఫిట్నెస్ మెయింటైన్ చేసుకోవడానికి కోసం మాత్రం జిమ్కి వెళ్తా అనమాట. అంటే ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. రోజంతా కూర్చొని లేకపోతే ఇంట్లోనో అలాగా ఉండడం వల్ల మనం లెథార్జిక్ అయిపోతాం, బాగా లేజినెస్ వచ్చేస్తుంది, బాడీ మూమెంట్ తగ్గిపోతుంది. సో నేను యాక్టివ్గా ఉంచుకోవడం కోసం జిమ్కి వెళ్తాను. అండ్ జిమ్లో నేను ఎప్పుడూ షూట్ చేయనండి, ఎందుకంటే అందరూ ఉంటారు కదా, మేబీ కొంతమందికి ఇబ్బందిగా ఉండొచ్చు అని. అండ్ అందరూ ఉన్నప్పుడు మనకు కూడా కొంచెం ఇన్కన్వీనియంట్గా అనిపిస్తుంది కదా. అండ్ నేను వెళ్ళే టైమింగ్స్లో ఎప్పుడు జనాలు ఉంటారు. ఆఫ్టర్నూన్ టైమింగ్స్ కొంచెం లేట్గా అయితే జనాలు తక్కువ ఉండొచ్చు, కానీ నేను ఇలాగ మార్నింగ్ నైన్ థర్టీ నైన్ ఆ టైంకి వెళ్తూ ఉంటాను. ఆ టైంలో ఫుల్ జనాలు ఉంటారు. లేదంటే ఈవినింగ్ వెళ్తుంటా ఫైవ్ ఆ టైంకి, సో అప్పుడు కూడా ఫుల్ జనాలు ఉంటారు. అందుకే నేను అక్కడ ఏం షూట్ చేయట్లేదు. కట్ చేస్తే ఇంకా జిమ్ నుంచి రాగానే కాస్త వాటర్ తాగి రిలాక్స్ అవుతున్నాను. ఎందుకంటే రాగానే ఫుల్ చెమటలు పట్టేస్తాయి కదా. అంటే జిమ్లో మనం వర్కౌట్ చేస్తాం కదా, డిపెండ్స్ ఆన్ the workout. ఒక్కొక్కసారి స్ట్రెంగ్త్ది, ఒక్కొక్కసారి మజిల్ గెయిన్ది, ఒక్కొక్కసారి జస్ట్ కార్డియో, అలా రకరకాల వర్కౌట్స్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఈరోజు కార్డియో చేసాం. కార్డియో చేసినప్పుడు ఏంటంటే బాగా మూమెంట్ ఉంటుంది కాబట్టి ఫుల్ చెమటలు పట్టేస్తాయి అనమాట. సో రాగానే ఫస్ట్ వాటర్ తాగి చిల్ అయ్యి అప్పుడు బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేస్తాను. ఇంకా ఎక్కువ టైం ఏం అవసరం లేదు వర్కౌట్ అయిన తర్వాత, జస్ట్ బాడీ కూల్ డౌన్ అయ్యి కొంచెం మనం హైడ్రేషన్ అందించంగానే తినేసేయచ్చు. ఇంక అప్పటికే ఆకలి మీద ఉంటాను కదా, సో రాగానే ఇంకా ఫటాఫటా తినేస్తా అన్నమాట. ఆల్రెడీ దోశలు వేసేసుకొని తినేసిన తర్వాత నెక్స్ట్ ఇంక ఇక్కడ రైస్ పెట్టేస్తున్నాను. అంటే ఓన్లీ పిల్లలకి మా వారికి సరిపడా రైస్ మార్నింగ్ పెడతా అనమాట. నాకు మామయ్య గారికి మళ్ళీ తర్వాత పెడతా, ఎందుకంటే వేడి వేడిగా తినచ్చు కదా అని చెప్పి తర్వాత పెడతా. జస్ట్ ఇప్పుడు కడిగి అలా పక్కన పెట్టేస్తాను, తర్వాత ఆన్ చేస్తాను అనమాట. తినే ముందు ఒక వన్ అవర్ ముందు ఆన్ చేస్తాను.
నెక్స్ట్ ఇంక ఇక్కడ వీడియో పనులు అయితే అన్నీ ఆల్రెడీ అప్లోడ్ చేస్తానన్నాను కదండి, కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి. అండ్ ఫుడ్ తిన్న వెంటనే స్నానానికి వెళ్ళకూడదు. సో ఆ టైంలో ఏంటంటే నేను ఇంకా నా వర్క్ స్టార్ట్ చేస్తాను అనమాట. అన్ని మెయిల్స్ చెక్ చేయడాలు, కొన్ని టెక్నికల్ స్టఫ్ ఉంటాయి. సో రెండు ఛానల్స్ యొక్క టెక్నికల్ స్టఫ్ నేనే హ్యాండిల్ చేస్తుంటా కాబట్టి అవన్నీ చూస్తూ ఉంటా అనమాట. వీడియోస్ పోస్టింగ్ అంటే జస్ట్ వీడియో షూట్ చేయడం, ఎడిట్ చేసి పోస్ట్ చేయడం వరకే పని కాదండి. అఫ్కోర్స్ అది కూడా చాలా పెద్ద పని, బట్ అది మాత్రమే అయిపోదనమాట. మనం జస్ట్ ఇంట్లో వంట చేయంగానే పని అయిపోయినట్టు ఎట్లా కాదో, వీడియోస్లో కూడా అంతే, పోస్ట్ చేయంగానే పని అయిపోయినట్టు కాదు. దాని వెనక పనులు ఇంకా చాలా ఉంటూనే ఉంటాయి. ప్రతి వీడియోకి అదంతా టైం మనం ఖచ్చితంగా స్పెండ్ చేసి ఆ వర్క్ అంతా చేయాలి. అండ్ ఒక్కొక్క వీడియోకి కూడా చాలా టైం పడుతుంది. సో మోస్ట్లీ ఒక IT employee work చేసినట్లుగానే మేము కూడా వర్క్ చేస్తూ ఉంటాం. Because everyday videos post చేస్తూ ఉంటాం కాబట్టి దాని వెనక చాలా టైం, అంటే చెప్పాను కదండి, జస్ట్ సింపుల్గా చెప్పాలంటే ఒక IT employee ఎలా వర్క్ చేస్తారో సేమ్ అలాగే వర్క్ చేస్తాం అంతసేపు. ఇంకా వర్క్ అంతా అయిపోయిన తర్వాత స్నానానికి వెళ్ళే ముందు జస్ట్ ఒక సింపుల్ ఫేస్ ప్యాక్ వేసుకుందాం అనుకున్నాను. కొంచెం డిఐవై ఫేస్ ప్యాక్స్ కానీ హెయిర్ ప్యాక్స్ కానీ అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాను అనమాట. స్కిన్ స్కిన్ డల్ అయింది అని అనిపించినప్పుడల్లా, అండ్ that to time ఉంది అని అనిపించినప్పుడల్లా, ఎందుకంటే time plays an important role కదా. ఎవరికైనా సరే ఉండేది ఆ ఇరవై నాలుగు గంటలే, అందులోనే మనం ఏం చేస్తాము ఏంటి మన ప్రియారిటీస్ ఏంటి ఇవన్నీ మనం చూసుకుంటూ ఉంటాం కదా. సో ఈ రోజు కాస్త టైం ఉండేసరికి ఓకే ఒక ఫేస్ ప్యాక్ వేసుకుందాము అని చెప్పి జస్ట్ ములేటి powder, orange peel powder and పాలు వేసి కాస్త ఫేస్ ప్యాక్ రెడీ చేసుకుంటున్నా. పాలు కాసేసాను, పచ్చి పాలతో కలుపుకుంటే మంచిది, బట్ పాలు ఆల్రెడీ కాసేసా, గుర్తుండదు కదా మనకి. సో అందుకని మామూలు కాచి చల్లార్చిన పాలనే కలిపేసి ఒక సింపుల్ ఫేస్ ప్యాక్ అయితే వేసేసుకున్నా. ఏ ఫేస్ ప్యాక్ వేసుకోవాలన్నా ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. కాకపోతే ఇప్పుడు నేను జిమ్కి వెళ్ళి మరీ వచ్చాను కాబట్టి ఇంకా మ్యాండేటరీ అనమాట, ఎందుకంటే ఆ స్వెట్ అదంతా ఉంటుంది కాబట్టి. సో ముందు ఫేస్ వాష్ చేసుకొని మంచిగా అంతా వైప్ ఆఫ్ చేసుకొని క్లియర్ స్కిన్ పైన ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేసుకొని కొద్దిసేపు ఉంచేసుకుంటా. అండ్ ఈ ఫేస్ ప్యాక్స్ అయ్యి కూడా ఎవ్రీడే యూజ్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఒక్కొక్కసారి weekly once or weekly twice అలా మన రిక్వైర్మెంట్ని బట్టి అనమాట. అండ్ మనం యూజ్ చేసే ప్రోడక్ట్స్ని బట్టి కొన్ని ప్రోడక్ట్స్ ఎవ్రీడే యూజ్ చేసినా ప్రాబ్లం ఉండదు, కొన్ని ప్రోడక్ట్స్ వీక్లీ వన్సే చేయాలి. ఎస్పెషల్లీ స్క్రబ్బింగ్, ఎక్స్ఫోలియేటింగ్ లాంటివి ఎవ్రీడే చేసుకోకూడదు. వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలాగా మాత్రమే స్క్రబ్బింగ్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ ఫేస్ ప్యాక్స్ ఏంటంటే స్కిన్ టైటనింగ్కి యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ అలాగే డెడ్ సెల్స్ రిమూవింగ్కి కానివ్వండి, ఏదైనా ట్యాన్ లాంటిది ఏదైనా ఉంటే పోవడానికి కానీ మనకి ఫేస్ ప్యాక్స్ యూస్ఫుల్గా ఉంటాయి. ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడు స్కిన్ని ఎక్కువ మూవ్ చేసేయకూడదండి, అంటే మసాజ్ ఎక్కువ చేయకూడదు. సో అందుకని ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నామా, ఫేస్కి మసాజ్ చేస్తున్నామా, ఎట్లాంటి క్రీమ్ యూజ్ చేస్తున్నాము అన్నది ప్లేస్ అన్ ఇంపార్టెంట్ రోల్ అన్నమాట. ఇక్కడ నేను జస్ట్ ఫేస్ ప్యాకే కాబట్టి పెద్దగా మసాజ్ లాగా ఏం చేసుకోకుండా జస్ట్ అప్లై చేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగే ఉంచేసుకొని మిగతా పనులన్నీ చూసుకుంటే అంతలో ఆ ఫేస్ ప్యాక్ కూడా డ్రై అయిపోతుంది. ఇంకా వేరే పనులన్నీ చేసుకునే లోపు ఇదిగోండి ఆల్మోస్ట్ డ్రై అయిపోయింది ఫేస్ ప్యాక్ అంతా కూడా. సో ఇప్పుడు మనం స్నానానికి వెళ్ళిపోవడమే. అప్పుడే దీన్ని రబ్ చేస్తూ వాష్ ఆఫ్ చేసుకుంటా.
ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత అప్పుడు పూజ చేసుకుంటా అండి. జనరల్గా చాలామంది ఎర్లీ మార్నింగ్ చేసుకుంటారు, లేదా ఈవినింగ్స్ చేసుకుంటారు, అలా రకరకాలుగా చేసుకుంటారు కదా. నేను ఒకటే టైమింగ్ అంటూ ఏమీ ఫాలో చేయను. మోస్ట్లీ జిమ్కి వెళ్ళకపోతే కొద్దిగా ఎర్లీగా చేసుకుంటాను పూజ, స్నానం అదంతా అయిపోతుంది కాబట్టి. లేదు అని అనుకుంటే ఆల్మోస్ట్ ఈ టైమే అవుద్ది. అప్పటికి టైం ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అలా అవుతుందనమాట. అయినా నేను నాకు ఎప్పుడు వీలైతే అప్పుడే చేసుకుంటా. ఎందుకంటే అమ్మ ఎప్పుడు చెప్తుంది పూజ అనేది ప్రశాంతత కోసం చేస్తాము, ఈ టైం అయిపోతుంది, ఆ అదే ఆకలేస్తుంది, ఇలాగ మైండ్లో రకరకాల ఆలోచనలు తిరుగుతున్నప్పుడు పూజ మీద కాన్సన్ట్రేట్ చేయలేము. సో నువ్వు ఎప్పుడైతే టైం ఇవ్వగలవో, ఎప్పుడైతే ఒక పది నిమిషాలైనా ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసినట్లుగా భగవంతుని మీద ధ్యాస పెట్టగలవో ఆ టైంలోనే చేసుకో, అది ఏ టైం అయినా పర్వాలేదు నన్ను అంటదనమాట. సో అందుకని నాకు నా పనులన్నీ అయిపోయి నాకు వేరే పనులు లేవు, ఇంకా వేరే థాట్స్ లేవు అన్నప్పుడు, వేరే పనులు ఇన్ the sense ఆ టైంకి చేయాల్సిన పనులు ఫినిష్ అయిపోయినాయి అన్న ప్రశాంతమైన ఫీలింగ్ వచ్చిన తర్వాతే నేను పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఫ్లవర్స్ ఇవన్నీ కూడా నేను ఏదో ఒక పని మీద రోజో లేకపోతే ఆల్టర్నేటివ్ డేసో బయటికి వెళ్తూనే ఉంటానండి. ఎందుకంటే ఫ్రూట్స్ కూడా ఎప్పటికప్పుడు రెగ్యులర్గా తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. ఎస్పెషల్లీ బనానాస్ ఇట్లాంటివి ఏంటంటే ఎవ్రీ టూ డేస్కి తెచ్చుకోవాల్సి ఉంటుంది కదా. సో అట్లాగా ఏదో ఒక పని మీద బయటకు వెళ్తూనే ఉంటాను. సో బయటకు వెళ్ళినప్పుడల్లా ఫ్లవర్స్ తెచ్చి పెట్టుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి ఎక్కువే తెచ్చుకొని ఒక టూ త్రీ డేస్కి సరిపడా ఫ్లవర్స్ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మోస్ట్లీ మాకు ఇక్కడ దొరికే అన్ని చామంతులు, గులాబీలే దొరుకుతాయి. సో అవి కొద్దిగా ఎక్కువ రోజులే ఉంటాయి కూడా ఫ్రిడ్జ్లో ఉంటే, అవే మార్చి మార్చి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. త్రీ డేస్కి ఒకసారి అలాగా ఫ్లవర్స్ తెచ్చుకుంటూ ఉంటాను. ఇంకా ప్రసాదాలు లాంటివి ఏమి సెపరేట్గా చేయనండి, ఫ్రూటే పెట్టేస్తాను. ఏదన్నా ఫ్రూట్ పెట్టేసి పువ్వులు అయ్యి పెట్టి దీపారాధన చేసి అగరబత్తీలు వెలిగించి సింపుల్గా మన రోజు చదువుకునే మంత్రాలు ఉంటాయి కదండి, అవే శ్లోకాలు అవి చదివేసుకొని ఒక టెన్ మినిట్స్లో పూజ ఫినిష్ అయిపోతుంది అనమాట. ఆ టెన్ మినిట్స్ మాత్రం ప్రశాంతంగా వేరే ఆలోచనలు ఏమీ లేకుండా, కంగారు ఏమీ లేకుండా ప్రశాంతంగా చేసుకుంటాను. సో ఈ మనకి బేసిక్గా పూజ అనేది చాలా పర్సనల్ థింగ్ అని అంటారు అందుకనే. ఎందుకంటే మనం ఎప్పుడు ప్రశాంతంగా ఫీల్ అవుతాం, ఎప్పుడు మనం ధ్యాస పెట్టగలుగుతామో అన్నది ఆ టైంలోనే చేసుకోవాలి అని. ఇది చేయాలి ఫస్ట్ ఈ స్టెప్, సెకండ్ ఈ స్టెప్, ఇటు కాదు అటు, అటు కాదు ఇటు, ఇట్లాంటివి ఏవి కూడా ఎక్కువగా ఆలోచించను అనమాట. సో అఫ్కోర్స్ మనకి ఆల్రెడీ తూర్పు వైపుకు ఉండాలి, ఇలాగ ఇవన్నీ ఏవైతే ఉంటాయో అవి బేసిక్గా ఫాలో చేస్తాం, కానీ మిగతా అన్నీ ఇంకా నా మనసుకు నచ్చినట్లుగా చేస్తూ ఉంటాను. ఇంకా ఈ పాటికే టైం ట్వెల్వ్ అయిపోతూ ఉందండి. సో ట్వెల్వ్ ఓ క్లాక్, ఇంకా మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి మన వీడియో పోస్ట్ అవుద్ది కదా. సో దానికి సంబంధించిన టైటిల్స్, థంబ్నైల్స్ ఇవన్నీ చెక్ చేసుకొని మళ్ళీ వీడియో పని కూర్చొని ఒక గంట అయ్యాక ఇంకా లంచ్ పెట్టేస్తాను అనమాట. సో అదండి morning five thirty to one o'clock నా డైలీ రొటీన్ ఇలా ఉంటుంది. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.